మీ అమ్మ కడుపులు మాడ ఒక్కసారి రాజాసాబును చూసి వెళ్తాను రా చూసి వెళ్తాను బెడ్రూంలో ఉన్నాడు ఒక్కసారి పిలువండి రాజాసాబును చూసి వెళ్తాను చూసి వెళ్తాను నాకు రాజాసాబ్ రక్తం ఇచ్చి ప్రాణదానం రా ప్రాణదానం చేశాడు ఒక్కసారి చూసి వెళ్తాను కోటి రూపాయల డబ్బు వచ్చింది ఎల్ఐసి డబ్బు రాజాసాబుకు ఇచ్చి వెళ్తాను రా ఇచ్చి వెళ్తాను ఒక్కసారి రాజాసాబును చూడనివ్వండి రా ఒంట రూమ్ దాకా వచ్చాను బెడ్రూమ్ లో ఉన్నాడు పినవండి రాజాసాబును పిలవండి రా మా కడుపులు మా